Print and electronic media, social media అందరికీ నమస్కారం. సీతారాంపూర్ పరకాల మండలము నివాసి అయినటువంటి లడే రాజేశ్వరరావు దంపతులకు 1173 గజాల జాగా ఉంది. ఇట్టి జాగాని వారి ఇద్దరు కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు సమాన భాగాలుగా చేసి రిజిస్ట్రేషన్ చేయించాలన్న ఉద్దేశంతో జూలై రెండవ వారంలో, మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్కు స్లాట్ బుక్ చేసుకున్నారు. స్లాట్ బుకింగ్ ఈరోజు ఉండే. అయితే వాళ్ళు వచ్చి ఎస్ఆర్ ఆఫీస్ ముందుగల డాక్యుమెంట్ రైటర్ అయినటువంటి బొట్ల నరేష్ గారిని కలిశారు. బొట్ల నరేష్ గారు ఎస్ఆర్ఓ మేడం సునీత గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి వాళ్ళని కల్పించింది. అయితే వీరి రిజిస్ట్రేషన్ చేయడం కొరకు అవి నాలుగు భాగాలుగా చేసుకుంటున్నారు కాబట్టి ఒక్కొక్క భాగానికి 20,000 చొప్పున టోటల్గా 80,000 రూపాయలు ఇస్తేనే నేను రిజిస్ట్రేషన్ చేస్తా, లేకుంటే లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పడంతో వారికి డబ్బులు ఇచ్చి పని మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి శ్రీనివాస్ గారు దరఖాస్తు చేశారు. 22వ తారీఖు నాడు వచ్చి దరఖాస్తు చేశారు. అయితే ఈరోజు రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి డబ్బులతో పాటు వచ్చి రిజిస్ట్రేషన్ కొరకు రాగా డబ్బులు తెచ్చినావా అని డిమాండ్ చేసి ఈ శ్రీనివాస్ గారి వద్ద నుంచి నరేష్ గారు తీసుకున్నారు. అలాగే ఎస్ఆర్ఓ గారి దగ్గర కూడా వెళ్ళి డబ్బులు వచ్చినాయి రిజిస్ట్రేషన్ చేయమంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో నరేష్ గారి దగ్గర నుంచి మేము రికవరీ చేశాము. ఈ సునీత గారిని మరియు నరేష్ గారిని ఇద్దరిని కూడా మేము అరెస్ట్ చేసినాము, డబ్బులు కూడా రికవరీ చేసినాము. వీరిద్దరిని రేపు ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఈరోజు జరిగిన ఈ ట్రాప్ కేసులో నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ అండి, వరంగల్. అలాగే మాతో పాటు శ్యామ్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే రాజు ఇన్స్పెక్టర్ గారు పార్టిసిపేట్ చేసిండ్రు. అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ పని చేయాల్సిన పనికి ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ మిమ్మల్ని డబ్బులు అడిగితే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలి. అలాగే నా నంబర్ వచ్చేసి 91543.
మీడియాకి, ప్రింటింగ్ మీడియాకి అందరికీ నమస్కారం అండి. నా పేరు లరే శ్రీనివాస్, సీతారాంపురం గ్రామం. మా అమ్మ నాన్న మా ఇద్దరు అన్నములకి డిసైడ్ చేసుకున్నాము. దాని కొరకై మేము బొట్ల నరేష్ని కాంటాక్ట్ అయ్యాము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. నరేష్ వెళ్ళి వచ్చి మేడం అడిగి వచ్చి మేడం డిమాండ్ 80,000 డిమాండ్ చేస్తుందని చెప్పేసి మాకు చెప్పాడు. మేడం మేము గిఫ్ట్ డీడే కదా మాది, మా అమ్మ నాన్న ఇచ్చిందే కదా, అన్ని లీగల్ ప్రొసీడ్ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నా కూడా మేడం కన్విన్స్ కాలేదు. దాని ద్వారా నరేష్ కన్విన్స్ చేసినా, మేడం కన్విన్స్ చేసినా వినలేదు. దాని ద్వారా మాకు చిరాకు వచ్చేసి మేము ఇద్దరు అన్నదమ్ములం ఏసీబీ గారిని కాంటాక్ట్ అయ్యాము.
మీరు నేరుగా మేడం కలిసిందా?
నేరుగా డైరెక్ట్ కాలేదు, మేము నరేష్ ద్వారా అడిగిపించాము, మధ్యవర్తిగా నరేష్ ద్వారా.
మధ్యవర్తి.
అడిగినాక.